Hi viewers, welcome to Market Maddy. ఈరోజు మన మార్కెట్స్ ఫ్లాట్గా క్లోజ్ అయినాయి. అంటే ఫ్లాట్ కాదు, సెన్సెక్స్ అండ్ NIFTY డౌన్లో క్లోజ్ అయినాయి. BANKNIFTY అయితే ఆల్మోస్ట్ 250 పాయింట్స్ అబోవ్ క్లోజ్ అయింది. యాక్చువల్లీ నిన్న జరిగిన ఈ TARIFFS, ఈ ఎక్స్ప్లెనేషన్ బై ట్రంప్ ఇవన్నీ చూసిన తర్వాత మార్కెట్స్ కుప్పకూలిపోతాయని అనుకున్నారు. ఎందుకంటే ఎప్పుడైతే ట్రంప్ స్పీచ్ అయిపోయిందో USAMARKETS అయితే భారీగా పడిపోయినాయి. There by మన మార్కెట్స్ కూడా బాగా కొలాప్స్ అయిపోతాయని అనుకున్నారు. కానీ మన మార్కెట్స్ డౌన్ ఓపెన్ అయినా వెంటనే బౌన్స్ బ్యాక్ అయ్యి ఆల్మోస్ట్ ఒక స్టేజ్లో అయితే NIFTY కూడా ఫ్లాట్కి వచ్చేసింది. BANKNIFTY అయితే చాలా క్విక్ ప్లస్కి వచ్చింది. NIFTY కూడా ఆల్మోస్ట్ ఫ్లాట్కి వచ్చింది. అలానే చైనీస్ మార్కెట్స్ అవైతే రియాక్టే కాలేదు అసలు, యాక్చువల్లీ వాళ్ళు పట్టించుకునే పట్టించుకోలేదు. అండ్ కొరియన్ మార్కెట్స్ కూడా ఫ్లాట్గానే క్లోజ్ అయినాయి. ఓన్లీ జపాన్ అండ్ యూరోప్ ఇవి కొంచెం 2%, 1.5-2% డౌన్లో ఉన్నాయి అవి. ఇక అసలు ఇండియన్ మార్కెట్స్, చైనా మార్కెట్స్ అయితే అసలు they just ignored, అంటే పట్టించుకోలేదు. పట్టించుకోకుండా వాటి రొటీన్ ట్రేడింగ్ లాగా జరిగిపోతా ఉన్నది. సో దీని అర్థం ఏంటి అని మనం కన్క్లూషన్ కానీ డ్రా చేయాలనుకుంటే ఇక TARIFFS అనేది ఇంకా పెద్ద ఇష్యూ కాదేమో అని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే TARIFFS అని ఆల్మోస్ట్ అన్ని కంట్రీస్ని, అన్ని traders, trading community, different communities అందరినీ టెన్షన్లో పెట్టారు. ఇక మోస్ట్ ప్రాబ్లీ ఇక TARIFFS అనే కథ ఇంక ముగిసినట్టే ఈ రోజుతో అని చెప్పి నేను అనుకుంటున్నాను. కానీ యాక్చువల్లీ ఏంటంటే వేసినోడేమో బెనిఫిట్ అని ఎవడైతే నేను అందరి మీద TARIFFS వేసి బెనిఫిట్ అయ్యాను అని అనుకున్న ట్రంప్ కంట్రీ ఏమో అది కుప్పకూలిపోయింది. ఆల్మోస్ట్ ఇప్పుడు 1200 పాయింట్ నెగిటివ్లో ట్రేడ్ అవుతున్నది. వేరే వేసిన కంట్రీ వాళ్ళందరిదేమో ఆల్మోస్ట్ చైనా, ఇండియా మీద ఎక్కువ వేస్తే వాళ్ళేమో ఫ్లాట్గా ఉన్నారు, ఆల్మోస్ట్ ప్లస్లో క్లోజ్ అవుతున్నారు. అండ్ అదర్ కంట్రీస్ కూడా పెద్ద రియాక్ట్ కానీ దీంట్లో ఉంది. దీనికి మెయిన్ రీజన్, లాజికల్ రీజన్ ఏంటనేది ఒకసారి మన ఈ దీంట్లో కూడా చూసుకుందాం. కానీ ఈరోజు డౌ జోన్స్ యాక్చువల్లీ మన లెవెల్స్ అని కొన్ని నిన్న చెప్పాను కదా మీకు, అది 41290 బ్రేక్ అయితే కిందకి వెళ్తుంది అని చెప్పాను. 41290, 41033 అది బ్రేక్ అయితే కిందకి వెళ్తుంది ఒక 600-700 పాయింట్స్ అని చెప్పాను. అది ఆల్మోస్ట్ అక్కడికి వెళ్ళింది. నాస్డాక్ కూడా మీకు ఆల్మోస్ట్ 16,900 దగ్గర ఇప్పుడు ట్రేడ్ అవుతున్నది, దానికన్నా కింద ట్రేడ్ అవుతున్నది. ఈరోజు ఎండ్ ఆఫ్ the day కానీ మీకు 41,033 కానీ క్రాస్ అయ్యి ఆల్మోస్ట్ అట్లీస్ట్ 41,290 దగ్గర వరకు వచ్చినా చాలు ఈరోజు మార్కెట్ మళ్ళీ కొంచెం రేపటి నుంచి రికవర్ అయ్యే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది USAMARKETS కూడా. ఎందుకంటే ఈ రియాక్షన్కి టోటలీ డిఫరెంట్ రియాక్షన్ ఇది. ఎందుకంటే మనకి అవుట్ సైడ్ కంట్రీస్ అందరికీ రియాక్షన్ డిఫరెంట్గా ఉంటుంది. మన అదర్ కంట్రీస్ మీద వేస్తాడనే ఫీలింగ్ ఉన్నా యాక్చువల్లీ జరిగింది ఈరోజు యాక్చువల్లీ ఏం జరిగింది అనేది ఇక్కడ చూడండి. USAMARKETS ఎందుకు కుప్పకూలాయంటే రీజన్ ఈ టైప్ ఆఫ్ TARIFFS అన్ని కంట్రీస్ మీద వేసేసాడు ట్రంప్. సో దీంట్లో యావరేజ్గా తీసుకుంటే మీరు ఒక 24% ఎంత వేసాడు, 23% వేసాడు అనుకుందాం. వీళ్ళు USAMARKETS ఏంటంటే మీకు అరౌండ్ $2.15168 ట్రిలియన్ వాళ్ళు ఎవ్రీ ఇయర్ వాళ్ళు ప్రత్యేక అంటే డిఫరెంట్ కంట్రీస్, టాప్ 10 కంట్రీస్ నుంచి వాళ్ళు ఇంపోర్ట్ చేసుకుంటూ ఉంటారు. దాంట్లో మన ఇండియాది కూడా ఒక $90 బిలియన్ వరకు వాళ్ళు ఇంపోర్ట్ చేస్తుంటారు. అంటే మీకు అరౌండ్ $2,168 బిలియన్ వాళ్ళు ఇంపోర్ట్ చేస్తుంటారు. అంటే దాన్ని టోటల్ మన క్రోర్స్ కింద మన కోట్లు అర్థం అవుతాయి కాబట్టి ఈజీగా క్రోర్స్ కింద కానీ మనం కన్వర్ట్ చేసుకుంటే 2,16,800 కోట్లు మనకి కోట్ల డాలర్లు వాళ్ళు ఇంపోర్ట్ చేస్తున్నారు. ఎవ్రీ ఇయర్ వాళ్ళు డిఫరెంట్ కంట్రీస్ నుంచి ఇంపోర్ట్ చేసుకుంటారు. అదే మన ఇండియన్ కరెన్సీలో చూసుకుంటే మీకు 1,84,28,000 కోట్లు వాళ్ళు డిఫరెంట్ కంట్రీస్ నుంచి ఇంపోర్ట్ చేస్తున్నారు. ఈ ట్రంప్ ఏం చేశాడు, అందరూ యావరేజ్గా అంటే డిఫరెంట్ కంట్రీస్ డిఫరెంట్ పర్సంటేజ్ చేశాడు కదా, 23% ఎక్స్ట్రా టారిఫ్ అని వేసేసాడు అందరి మీద. అంటే ఎంత దగ్గర దగ్గర ఒక 49,864 crores dollars అందరి మీద టారిఫ్ అని చెప్పి వేసేసాడు. టారిఫ్ వేసిన వాళ్ళు వాడు సరే గవర్నమెంట్ కడతారు, యూఎస్ గవర్నమెంట్ కడతారు అనుకుందాం. ఎక్కడ ఎవరైతే ఏమి ఎక్స్పోర్ట్ చేస్తుంటారో, అంటే ఎవరి దగ్గర నుంచి అయితే వీళ్ళు ఇంపోర్ట్ చేసుకుంటారో వాళ్ళందరూ గవర్నమెంట్ కడతారు, ట్యాక్స్ కడతారు అనుకుందాం, టారిఫ్స్ కడతారు అనుకుందాం. బట్ ఫైనలీ ఆ టారిఫ్ ఎవరు వాడతారు? వాళ్ళ కంట్రీ వాళ్ళే కదా వాడతారు. వాళ్ళ కంట్రీ వాడు వాడతాడంటే ఆ బర్డన్ ఏదైతే టారిఫ్స్ ఛార్జ్ చేస్తున్నాడో ఆ బర్డన్ కాస్త ఓన్లీ ఆ యూఎస్ సిటిజన్స్ మీదే పడుతుంది కదా, యూఎస్ కంట్రీలో ఉన్న వాళ్ళ మీద పడుతుంది కదా. అది మనకు తెలియదు, వేరే కంట్రీస్ అందరూ ప్యానిక్ అవుతున్నట్టు మన అందరూ general top general traders, general investing community, general public panic అవుతున్నట్టు ఫీల్ అవుతున్నారు. కానీ యాక్చువల్లీ అది సఫర్ యాక్చువల్లీ యూఎస్లో ఉన్న వాళ్ళు సఫర్ అవుతారు. ఎందుకంటే ఏ టారిఫ్స్ అయితే ఇతను అందరినీ తినేస్తున్నాడో అది కాస్త పోయేదను వాళ్ళని తినబడుతున్నది. సో అది ఎవరికి తెలుస్తుంది? మార్కెట్కి తెలుస్తుంది. So market is very well aware. ఇతను చేసిన పని వల్ల వరస్ట్ సఫరర్స్ ఎవరు అని చెప్పంటే ఓన్లీ యూఎస్ దీంట్లో సఫర్ అవుతారు. వాళ్ళ మీద దానికి ఖర్చు ఎక్కువ అవుతుంది, ఇన్ఫ్లేషన్ పెరిగిపోతాయి, ఇటువంటి ఫ్యాక్టర్స్ చాలా వస్తాయి. అందుకోసమే మార్కెట్స్ అన్ని మార్కెట్స్ వేసిన వాళ్ళందరేమో వేసిన మార్కెట్ ఇతను ఎవరి మీద తారీఫ్ వేస్తాడో వాళ్ళందరూ బాగానే ఉన్నారు. వాళ్ళందరూ రేపటి నుంచి నా లెక్క కరెక్ట్ అయితే అందరూ బౌన్స్ బ్యాక్ కూడా అయ్యే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. కానీ ఈ యూఎస్ మార్కెట్స్లో ఈరోజు కూడా ఈరోజు ఎంత భారీగా కొలాప్స్ అయిన రీజన్ ఏంటంటే market knows that Trump decision is more damaging to యూఎస్లో ఉన్న వాళ్ళ సిటిజన్స్కి మాత్రం బాగా డ్యామేజింగ్ అని తెలుస్తుంది కాబట్టి మార్కెట్కి యూఎస్లో ఎకానమీ డిస్టర్బ్ అవుతుందని తెలుస్తున్నది కాబట్టి అందుకోసమనే మార్కెట్స్ బాగా కొలాప్స్ అయినాయి. ఇది జనరల్గా ఎందుకు ఒప్పుకోలేని రీజన్. కానీ మన ట్రెండ్ లెవెల్స్ ప్రకారం చూస్తే అది 41,033 కానీ ఈ రోజు కానీ నైట్ క్లోజింగ్ కల్లా కదా, ఎందుకంటే క్రాస్ కానీ అయిందంటే మళ్ళీ రేపు మార్నింగ్ నుంచి ఫ్యూచర్స్ అప్లోనే ఉంటే ఇంకా రొటీన్ దీంట్లోకి వస్తారు. ఇక ఈ టారిఫ్స్ అని ఈ గోల పోతుందని నేను అనుకుంటున్నాను, ఇంకా రొటీన్ మార్కెట్స్లోకి వస్తారని నేను అనుకుంటున్నాను. And this will not be a problem అని చెప్పని కూడా నేను అనుకుంటున్నాను. ఏమైనా డిఫరెన్సెస్ ఉన్నా కంట్రీ టు కంట్రీ కాబట్టి ఏదో నెగోషియేట్ చేసుకొని సాల్వ్ చేసుకుంటారని నేను అనుకుంటున్నాను. ఈరోజు ఇంకా మన చార్ట్స్ చూసి ఈరోజు NIFTY ఎక్స్పైరీ కదా, ఈరోజు చూడండి ఎంత ఫ్లాట్ ఉందో చూడండి. ఆల్మోస్ట్ మార్నింగ్ ఓపెన్ అయింది, ఓపెన్ డౌన్ ఓపెన్ అయింది, నేరుగా పైకి వెళ్ళిపోయింది. అక్కడి నుంచి చూడండి త్రూ అవుట్ the day అసలు కదలనే కదలలేదు.
అది 23,250 దగ్గర స్ట్రైట్ లైన్ లాగా ఉంది చూడండి, ఆల్మోస్ట్ మీరు చూస్తున్నారు ఇక్కడ. వేరే BANKNIFTY చూస్తే అది మార్నింగ్ ఓపెన్ అయింది, ఓపెన్ అయిన తర్వాత ఒక్క సెకండ్ కూడా కిందకి రాలేదు, ఓపెన్ కిందకి. అది నేరుగా ఫస్ట్ పైకి వెళ్ళిపోయింది. దాని తర్వాత కంటిన్యూస్గా throughout the day mostly almost third level fourth level మధ్యలో తిరుగుతూ ఉన్నది. అది కూడా ఫ్లాట్గానే ఉన్న థర్డ్ ఫోర్త్ మధ్యలో తిరుగుతూ ఉన్నది. అంటే మన ఇంటర్డే చార్ట్ లెవెల్స్ ఉంటాయి కదా దాంట్లో. ఇక్కడ మెయిన్ ఇదేంటంటే మనకి మన బ్యాంక్ NIFTY కి ఐసిఐసిఐ బ్యాంక్, హెచ్డిఎఫ్సి బ్యాంక్ అది డౌన్ ఓపెన్ అయినా వెంటనే రికవర్ అయ్యి దీన్ని ప్లస్లోకి తీసుకొని వచ్చాయి. అందులో ఎస్బీఐ, యాక్సిస్ బ్యాంక్ ఇటువంటి కొన్ని ప్లస్లో ఉన్నాయి కాబట్టి మోస్ట్ ఈ మార్కెట్ BANKNIFTY పడకుండా కంటిన్యూస్గా మెయింటైన్ చేస్తూ వచ్చాయి. సో ఈరోజు BANKNIFTY పెరిగింది అంటే NIFTY పెరగలేదు, ఎందుకంటే అది రిలయన్స్ కొంచెం డౌన్ ఉంది. ఎస్పెషల్లీ టెక్ స్టాక్స్ ఉన్నాయి కదా, ఇన్ఫీ, టీసీఎస్ ఈ రెండు బాగా పడ్డాయి, అందుకోసమనే అది యాక్చువల్లీ డౌన్లో ఉన్నింది. NIFTY అండ్ సెన్సెక్స్ ఈ రెండు డౌన్లో ఉన్నాయి. సో రేపటి నుంచి ఇంకా మన మార్కెట్స్ మోస్ట్లీ నార్మల్ మార్కెట్సే ఉంటాను అనుకుంటున్నాను. ఇంకా కొలాప్సింగ్ ఫాల్స్, కుప్పకూలిపోవడాలు ఇటువంటివి ఉండవేమో అని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఈరోజు తర్వాత USAMARKETS కూడా మరీ అంత భయంకరంగా ఇంకా పడతాలు, కొలాప్స్ అయిపోవడాలు అటువంటిది ఉండదని నేను అనుకుంటున్నాను. మీకు NIFTY, BANKNIFTY ఇవన్నీ క్లోజ్ అయింది, మీకు ఇక్కడ ఆల్రెడీ ఉన్నాయి కదా. BANKNIFTY అప్లో క్లోజ్ అయింది, సెన్సెక్స్ ఇవన్నీ డౌన్లో క్లోజ్ అయింది. రేపు వాచ్ చేయాల్సిన లెవెల్ NIFTY 23372 వాచ్ చేయాలి. BANKNIFTY మీరు వాచ్ చేయాల్సింది 51178, దీనిపైనే ఉన్నది చూడండి ఈరోజు, అది ఆల్మోస్ట్ 51,600 వరకు వెళ్ళింది. అది 52,000 వరకు వెళ్తుందా లేదా అనేది మనకి రేపు తెలిసిపోతుంది రేపు చూసిన తర్వాత. తర్వాత ఫ్యూచర్స్ అండ్ ఆప్షన్స్ ఈ స్టాక్స్ ఉన్నాయి కదా మనవి. ఈరోజు చూడండి 118 స్టాక్స్ ఫ్యూచర్స్ అండ్ ఆప్షన్స్లో స్టాక్స్లో 118 స్టాక్స్ అప్లో ఉన్నాయి. నిజంగా ట్రంప్ దెబ్బగా తగిలింటే ఆల్మోస్ట్ 200 స్టాక్స్ కింద పడాలి కదా, అసలు ఏమీ లేదు. 118 stocks they closed up, 87 stocks they close down. Trend wise తీసుకుంటే 54 స్టాక్లు మీకు అప్ ట్రెండ్లో ఉన్నాయి, 152 స్టాక్స్ మీకు డౌన్ ట్రెండ్లో ఉన్నాయి. ఈరోజు గెయినర్స్ వచ్చేది మీకు Ipca Labs and IDFC First, GMR Airport, Angel One and AU Bank ఇవి అప్లో ఉన్నాయి. Persistent, Coforge, KPIT, Dabur, Mphasis and TCS, Infy ఇవన్నీ డౌన్లో ఉన్నాయి ఈరోజు. Most of the tech stocks are in down. అవి ఇక ఇంకేమైనా రేపటి నుంచి ఏమైనా బౌన్స్ అవుతాయేమో ఒకసారి చెక్ చేసుకోవాలి. వాటి రిజల్ట్స్ కూడా రాబోతున్నాయి కాబట్టి నెక్స్ట్ 10th TCS results ఉంది కాబట్టి ఏమైనా ఇంప్రూవ్మెంట్ ఉంటుందా లేదా చెక్ చేసుకోవాలి. ఇంకా ఎఫ్ఐ డేటా ఒకసారి చెక్ చేసుకుందాం. ఎఫ్ఐఎస్ ఈరోజు కూడా సెల్లర్స్ వాళ్ళు 2806 crores cell చేశారు. డిఐఎస్ ఈరోజు అంటే 221 crores by చేశారు. అంటే 2585 crores మీకు నెట్ సెల్లింగ్ జరిగింది ఈరోజు ఎక్స్చేంజ్లో. ఇది ఈరోజు దీనికి సంబంధించింది. ఈరోజు నేను మీకు ఫ్యూచర్స్ అండ్ ఆప్షన్స్ ఆ డేటా మీకు ఎఫ్ఐఎస్ది మన NSE F&O index ఎంత ఉంది అవి నేను పెట్టడం లేదు, ఎందుకంటే నాకు డేటా కంప్లీట్గా రాలేదు కాబట్టి నేను పెట్టడం లేదు. అండ్ మండే నుంచి మళ్ళీ రెగ్యులర్ పెట్టడానికి ట్రై చేస్తాను. This is what about total markets and general markets. మీరు వాచ్ చేసుకోవాల్సిన లెవెల్ 23372. ఈ ఒక్క లెవెల్ గుర్తుపెట్టుకోండి చాలు, మీకు పైకి వెళ్తే పైకి వెళ్ళిపోతుంది, లేదంటే కిందకు వచ్చే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. ఒకసారి చెక్ చేసుకోండి. కిందకు వస్తే మీకు 2223123 ఇది యాక్చువల్లీ మనకు రావాల్సిన లెవెల్. అక్కడికి వస్తే అక్కడికి వస్తుంది. ఒక డౌన్ ఓపెన్ అయితే, ఒకవేళ అప్ కానీ ఓపెన్ అయితే మీకు 23372 ఈజీగా క్రాస్ అయిపోయి పైకి వెళ్ళే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. So this all about today markets and tomorrow's trading. So subscribe to MarketMaddy if you're happy with us. మీరు మా లైవ్ బైసెల్ సిగ్నల్ సబ్స్క్రైబర్స్ ఉండి రెన్యూ కానీ చేసుకోకుండా ఉంటే తప్పకుండా రెన్యూ చేసుకోండి. Thank you.